హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. ఈరోజు భాగంగా ఈరోజు తొమ్మిదవ తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు రోజున మన గత సంవత్సరం పండించిన రైతులు వాళ్లకు ఎలా పండింది, ఏ విధంగా పండింది, ఎలా వచ్చింది, దిగుబడి ఎలా వచ్చింది, వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఏంటిది అనే దాని మీద మనం మాట్లాడదామండి. ఒకసారి నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు భాను.
భాను నాయక్.
అవును సార్.
ఎక్కడ మీది?
మాది గోవింద్రాల
గోవింద్రాల మండలం,
మండలం, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
అవును.
ఓకే, ఇప్పుడు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
ఇరవై ప్యాకెట్లు తీసుకున్నాను.
ఇరవై ప్యాకెట్లు.
అవును.
ఏమేమి వెరైటీ తీసుకున్నారు?
ఈ Chandana
Chandana
Chandana zero zero seven, Bhishma thirty six.
zero zero seven, ఈ Bhishma thirty Six.
Okay, గత సంవత్సరం గత సంవత్సరం అతనికి తోట ఫీల్డ్ పెట్టినాము.
అవును.
ఫీల్డ్ పెట్టినైతే అతను భీష్మ థర్టీ సిక్స్ అనేది పది ప్యాకెట్లు తీసుకున్నారు. అదేవిధంగా చందన జీరో జీరో సెవెన్ పది ప్యాకెట్లు తీసుకోవడం జరిగింది. ఓకే, నమస్తే అండి, మీ పేరు?
వినోద్.
వినోద్. ఓకే, మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు?
పదిహేను ప్యాకెట్లు.
పదిహేను ప్యాకెట్లు. ఏ వెరైటీ అది?
ఎలక్ట్రిక్
Elite Shanti triple nine. Okay, Elite Shanti triple nine పోయిన సంవత్సరం మీరు వేసుకున్నారు. ఎన్ని ఎకరాలు వేసిర్రు?
ఎకరం
ఎకరం వేశారు. ఎలా వచ్చింది దిగుబడి?
ముప్పై ముప్పై ఐదు ముప్పై ముప్పై
ముప్పై ఐదు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు వచ్చింది. ఓకే, ఏమైనా తాల్ పర్సెంటేజ్ వెళ్ళిందా?
చాలు.
హైట్ ఎంత పెరిగింది?
హైట్ ఇట్టే
ఇట్లా పెరిగింది.
నాలుగు ఫీట్లు
ఓకే, అయితే ఇప్పుడు ఎకరం తోట మీరు పోయిన సంవత్సరం పెట్టుకున్నారు. ఇప్పుడు పదిహేను ప్యాకెట్లు అంటే ఎకరం నర. ఈ సంవత్సరం అరెకరం పెంచావు.
ఎకరం.
పెంచడానికి కారణం ఏంటిది?
మంచిగా ఉంది.
ఆ రిజల్ట్ బాగుంది, మంచిగా ఉంది, బాగుంది.
రిజల్ట్ బాగుంది. రిజల్ట్ బాగుంది కాబట్టి ఇంకో అరెకరం ఎక్కువ వేసుకుంటున్నావు.
అవును,
అందరూ రైతులందరూ తగ్గించుకుంటున్నారు తోటలు. దాదాపుగా సెవెంటీ పర్సెంట్ తోటలు తగ్గినాయి. కానీ నువ్వు పెంచుకుంటున్నావు దేనికి?
బాగుంది సీడు.
అంటే దానికి నల్లి గిల్లి ఏం రావట్లేదు, కొంచెం దిగుబడి ఎక్కువ వస్తుందని.
దిగుబడి ఎక్కువ వస్తుంది, బాగుంది. ఓకే, రేటు మొత్తం తగ్గిపోయింది కదా,
తగ్గిపోయినా ఇక పది గింట పదివేలు అయినా వస్తుంది కదా.
పదివేలైనా వచ్చినా కూడా నువ్వు తోటేస్తావు. ఓకే, ఎంత అదే పదివేలు రేటు పడిపోయినా కూడా నువ్వు తోటేస్తావు అన్నట్టు. ఓకే, అంత పిచ్చి తోట మీద.
<laughs>
ఓకే ఓకే ఓకే. అయితే అన్నగారు, ఇప్పుడు మీరు భీష్మ థర్టీ సిక్స్ వేసుకున్నారు.
అవును సార్.
మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు? లాస్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు వేసారు?
రెండు ఎకరాలు వేసింది.
పోయిన సంవత్సరం రెండు వేసా, ఈ సంవత్సరం కూడా రెండు ఇస్తున్నా.
పోయిన సంవత్సరం రెండు ఎకరాలు వేసినావు, ఈ సంవత్సరం కూడా రెండు ఎకరాలు వేస్తున్నావు.
ఈ సంవత్సరం రెండు ఎకరాలు ఇస్తున్నా.
ఓకే, ఎలా అనిపించింది భీష్మ థర్టీ సిక్స్?
బాగుంది. అది దానికి రోగాలు ఏమీ లేవు, గుబ్బ రాలేదు, ఏం రాలేదు, ఏ రాలేదు.
గుబ్బ రాలే, ఇంకా ముప్పై మూడు క్వింటాలు అయింది ఎకరానికి.
ముప్పై కింట ముప్పై మూడు క్వింటాలు అయినాయి నా ఎకరానికి. ఎకరానికి. అవును.
ఓకే, పోయిన సంవత్సరం వేసుకున్నావు, మళ్ళీ ఇదే సంవత్సరం.
ఈ సంవత్సరం రెండు ఎకరాలు, పోయిన సంవత్సరం ఎకరం వేసా. అది
ఓకే, మార్కెట్లో చాలా రకాల విత్తనాలు ఉన్నాయి కదా.
ఈ బాగా పొడుగు ఉన్నాయి, బాగుంది బాగా.
అవును, ఇప్పుడు మార్కెట్లో చాలా రకాల విత్తనాలు, ఎన్నెన్నో రకాల విత్తనాలు అంటున్నారు కదా, మరి ఇదే తీసుకోవడానికి నీకు బలమైన కారణం ఏంటిది?
అవును, చాలామంది ఇది బాగుంది అంటారు కాబట్టి ఇంకా తీసుకుందామని
ఇంకా తీసుకుందామని. ఓకే ఓకే ఓకే. అయితే నేనేమంటున్నా, చాలా రకాల కంపెనీలు మార్కెట్లో చాలా ఉన్నాయి. ఇదే తీసుకోవాలి, గట్టిగా ఇదే పెట్టుకోవాలని ఎందుకు అనుకున్నావు?
నమ్మకం ఉంది. ఇది బాగా
నమ్మకం ఉంది, బాగా నమ్మకం, బాగా నీకు తోట మంచిగా పండింది అంటావు.
మంచిగా ఉంది. గుబ్బ రాలే, దానికి నల్లి కూడా పడలే, ఏం పడలే.
మళ్ళీ పడలేదు, గుబ్బా పడలేదు, చెట్టు హైట్ ఎంత పెరిగింది?
అవును, నాలుగు ఫీట్లు పెరిగింది అది.
ఈ హైట్ వచ్చిందా? నీ హైట్ వచ్చింది.
హైట్ వచ్చింది. మూడు కా మూడు కోతలు తెప్పించినాము.
కాపు మూడు కోతలు తెంపించావు. ఏ కోతకైనా సైజ్ తగ్గిందా?
ఏం తగ్గలే, బాగా పూత బాగానే వస్తుంది. తెల్ల తెలుపర ఏం రాలే రాలేదు.
తెలుపు రాలే. కాంటాకు వచ్చిందా? కాంటాకు
కాటా కాటా బాగానే వస్తుంది.
కాంటాక్ట్
కాంటా బస్తా బస్తాలు దోకితే నీకు
నలభై ఐదు అట్లా వచ్చినాయి, నలభై ఎనిమిది నలభై ఐదు.
నలభై ఎనిమిది నలభై ఐదు అలా వచ్చింది.
అవును,
ఓకే, లూజ్గా దొక్కినావా గట్టిగా దొక్కినావా?
బాగానే దొక్కిన నార్మల్గా.
మంచిగా దొక్కినావా అంటే బాగా నార్మల్గా దొక్కినావా, బాగా గట్టిగా దొక్కినావా? బస్తాని నార్మల్ దొక్కినావు.
గట్టిగా ఏం దొక్కలు, నార్మల్గా దొక్కిన బాగానే ఉంది.
ఓకే,
కానీ నార్మల్ చిన్నగున్నా బాగా వచ్చింది నారు లాస్ట్కి.
నా చిన్నగా ఉన్నా
పెద్ద అంత వచ్చింది, నాలుగున్నర ఫీట్ వచ్చింది అది.
అంతేనా? అంత బాగా వచ్చింది అంటావు.
బాగుంది. రోగాలు ఏం రాలేదు దానికి. పెట్టుబడి కూడా తక్కువే, తక్కువ, చాలా తక్కువ.
రోగాలు పెట్టుబడి తక్కువే. ఓకే, మీరు చూశారు కదండి.
పది రోజులకి పన్నెండు రోజులు కొట్టేది మందు.
ఇప్పుడు పది రోజులకు ఒక్కొక్క పది రోజులు పన్నెండు రోజులకు మందులు పెట్టినావు.
పన్నెండు రోజులు కొట్టినా నేను. అయినా బాగుంది.
ఓకే, పక్క తోటలు
వాళ్ళు వాళ్ళు ఐదు రోజులు నాలుగు కొడుతూనే ఉన్నారు. కానీ ఇది నల్లి ఏం రాలేదు దీనికి, బాగుంది రిజల్ట్.
ఐదు రోజులకు నాలుగు రోజులు కొడుతురు. ఓకే, నువ్వు పది రోజులు పన్నెండు రోజులు కొట్టుకున్నా కూడా నీకు తట్టుకుంది, మంచిగా ఉంది అంటావు.
అవును, బాగుంది.
ఓకే, అన్ని వెరైటీల మీద ఇది బాగుంది అనిపిస్తుంది.
ఇది బాగా ఇది వేద్దామని.
మీ ఏరియాలో చాలా రకాలు వేసుకున్నారు కదా, వాటికి దీనికి తేడా ఏంటిది?
అవును, ఇది బాగుంది, దీనికి ఏ రోగం రాలే.
ఏ రోగం రాలే.
అవును,
ఓకే, చూశారు కదా, అతని తోటలో మనం ఫీల్డ్ పెట్టడం జరిగింది.
ఇలా వంద మంది వంద రెండు వందల మంది దాకా వచ్చారండి మాది, చూశారు.
రెండు వందల మంది దాకా వచ్చి చూసిర్రు.
అవును,
ఓకే, అతని తోటను మనం ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఫీల్డ్లో భాగంగా మీరు నా వీడియో ఇది చూడండి, ప్లస్ ఇంకోటిది అతను భాను నాయక్ అనే వీడియో ఉంటుంది, అతను అందులో కూడా అతను ఉంటారు, నేనుంటా.
అవునవును.
ఆ తర్వాత ఆ తర్వాత అది మనం లైవ్ లైవ్గా మనం చూసుకోవచ్చు.
కావాలంటే ఫోన్ చేయమన్నాను.
అప్పుడు తోటను చూసుకోవచ్చు. ప్లస్ ఇప్పుడు రైతు వచ్చి మళ్ళీ నేరుగా ఆయన ప్యాకెట్లు తీసుకొని పోతున్నాడు, ఇదైతే గమనించవచ్చు. అదేవిధంగా ఆ ఇక్కడ వినోద్ గారు ఆయన శాంతి త్రిబుల్ అనేది పెట్టుకున్నారు. ఆయన కూడా యాజ్ it is గా ఆయన కూడా చెప్పడం జరిగింది, నాకు నల్లి అటాక్ రాలేదు, అది కాయ సైజు కూడా పొడుగుంది. లాస్ట్ దాకా ఎన్ని కోతలు తెప్పించారండి మీరు?
మూడు
మూడు కోతలు తెప్పించారు. మూడు కోతల దాకా సైజ్ అయినా తగ్గిందా?
సైజ్ తగ్గలేదు, తగ్గలేదు.
తగ్గలేదు అంతే.
తగ్గలేదు. ఇదండి వాళ్ళ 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 ఇప్పుడు చెప్పే మాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ రోజు ఫీల్డ్లో కూడా మనం ఫీల్డ్ కూడా వినోద్ వాళ్ళ తోట కూడా ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఇది గోవింద్రాల ఆ ఫీల్డ్ అండి, గో కామేపల్లి మండలం గోవింద్రాలలో మనం ఫీల్డ్ కూడా చూసుకోవచ్చు.
అవును, కామెపల్లి
అదండి లైవ్గా నేను ఏదైనా ఉంటే నిజం నిప్పు లాంటిదని చెప్తా.
అంతే. అవును,
ఏదైనా డైరెక్ట్ వాళ్ళ నెంబర్లు కూడా మీకు దీంట్లో చెప్పడం జరుగుతుంది. ఒకసారి మీ నెంబర్ చెప్పండి.
Six three zero
Six three zero
five four double seven three nine two three nine two.
five four double seven three nine two. ఒకసారి మీ నెంబర్ చెప్పండి.
ఏం కొత్త నెంబర్ ఐడియా లేదు అన్నకి ఇచ్చారు.
నీ కొత్త నెంబర్ ఐడియా లేదా?
అన్నకి
ఓకే ఓకే, నీ కొత్త నెంబర్ ఒక నిమిషం ఆగు. నీ కొత్త నెంబరు ఐడియా లేదు. అయితే నీకు నీకు ఉందా బాబు నెంబరు? నీకు ఉందా? అది కట్ చేసి నెంబర్ ఆడబెట్టు. అయితే ఇప్పుడు భానుగారి నెంబరు కొత్త నెంబరు ఆయనకు ఐడియా లేదని చెప్పుకోవడం జరిగింది. నేను సెల్లో నెంబర్ కొట్టుకొని చెప్తున్నా, eight one seven double nine four double nine seven four. మళ్ళీ చెప్తున్నా, eight one seven double nine four double nine seven four. పదే పదే ఆయనకి ఇసుకించకండి, ఒకటి రెండు సార్లు అడగండి. నేరుగా మీ దగ్గర కనుక మీ ఆ ప్రాంతంలో కనుక పదహైదు కిలోమీటర్ల దూరంలో కనుక ఉంటే నేరుగా ఇంటికి పోయైనా కలిసి మాట్లాడవచ్చు.
అవును.
ఓకే, నమస్తే.